Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి పెన్షన్ డబ్బులు జమ కాబోతున్నాయి. మనకి ఇప్పటివరకు గత వారం రోజుల నుంచి జమ చేస్తున్న పెన్షన్లు మనకి అదేవిధంగా మనకి మార్చి నెలలో కూడా పంపిణీ అనేది కంటిన్యూ చేయడం అయితే జరుగుతుందండి. ఈ మార్చి నెలలో కూడా మనకి చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాలేదు. అరాకొర పెన్షన్ డబ్బులు అంటే కొంతమందికి జమ అయ్యాయి, అంటే కొంతమందికి జమ కాలేదు. వంద శాతంలో మనకి ఇప్పటివరకు ఓన్లీ నలభై నుండి యాభై శాతం మందికి మాత్రమే పెన్షన్లు అనేది ఖాతాల ద్వారా జమ చేయడం అయితే జరిగింది. మనకి ఇంకా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ చేయాల్సిందిగా చాలా మందికి అయితే ఉండడం అయితే జరిగింది. మనకి రేపు మొత్తంగా మొదటిగా ఏ జిల్లా నుంచి పెన్షన్ డబ్బులు పంపిణీ చేయడం షురు చేస్తారు, అదేవిధంగా ఈ పెన్షన్లు మొత్తం పూర్తిగా జమ చేసేసరికి ఎంత సమయం అనేది పట్టచ్చు, ఈ వీడియోని అయితే మనమైతే తెలుసుకుందామండి. సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మహిళలకు మహిళల దినోత్సవ సందర్భంగా ఇరవై ఐదు వందల రూపాయలు డబ్బులు కూడా కానుకగా మనకి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఎవరైతే మహిళలు పద్దెనిమిది ఏళ్ళు నిండి పెళ్ళైన వారు ఎవరైతే ఉన్నారో మనకి ఇప్పటివరకు ఎటువంటి ప్రభుత్వ అర్హ అర్హ అర్హత పెన్షన్లు అనేది తీసుకోలేదో వాళ్ళకు దీనికి అర్హులనైతే చెప్పుకోవచ్చు. సో ఇక ఆ పెన్షన్ డబ్బులు ఎలా పొందాలి, మహిళలు పెళ్ళైన వారు ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు తీసుకొని లేని వారు వాళ్ళందరికీ పెన్షన్ డబ్బులు ఎలా ఖాతాలో జమ చేస్తారో ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం చెప్పడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా మనకి మహబూబ్ నగర్ జిల్లా, వరంగల్ జిల్లా, అదేవిధంగా మనకి మేడ్చల్, మల్కాజ్గిరి వంటి సికింద్రాబాద్ జిల్లాల అటువంటి మహబూబ్ నగర్ జిల్లాల అటువంటి వారికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక మిగతా జిల్లాలో మిగిలిన మిగిలిన జిల్లాలో కూడా ఎప్పటి నుంచి ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం షురు చేస్తారో ఈ వీడియోలో మనమైతే పూర్తి సమాచారం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అసలు లైక్ చేయడం లేదు. సో దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని ఎంతమందికి అయితే అంతమందికి షేర్ చేసినట్లయితే మీరు కూడా వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు అర్హులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పెద్ద శుభవార్త మన రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఎవరైతే అర్హులు మనకైతే రెండు వేల పదహారు రూపాయలు, మూడు వేల పదహారు రూపాయలు నెల నెల పెన్షన్లు తీసుకుంటున్నారో మరి వారందరికీ మనకి గత ఫిబ్రవరి నెల చివరి వారం నుంచి పెన్షన్లు అనేది పంపిణీ షురూ చేయడం అయితే జరిగింది. అదేవిధిగా మనకి అలాగే కొనసాగుతుండగా మనకి మార్చిలో కూడా ఈ పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రేపు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు నెల నెల పెన్షన్లు తీసుకుంటారో వాళ్ళకి మనకి రేపు కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మనకి రేపు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు అనేది ఇప్పటివరకు జమ కాని వారికి జమ చేస్తున్నారని మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే, రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నల్గొండ, కరీంనగర్, సిరిసిల్ల, మంచిర్యాల్, మనకి అదేవిధంగా సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్, నాగర్ కర్నూల్, అదేవిధంగా మనకి ఇటువంటి జిల్లాల వారీగా మనకి పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలోనైతే రేపు జమ చేయబోతున్నారండి. మనకి అదేవిధంగా మీరు ఇక్కడ గమనించినట్లయితే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు మహిళల దినోత్సవ సందర్భంగా మార్చి ఎనిమిదవ తారీఖు మనకి వారికి కూడా ఇరవై ఐదు వందల రూపాయలు అనేది ఖాతాలోనైతే జమ చేస్తున్నారండి. సో తప్పకుండా ఎవరైతే అర్హులై ఉన్నవారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా దానికి దరఖాస్తు చేసుకొని ఆ ఇరవై ఐదు వందల పెన్షన్ డబ్బులను కూడా మీరు కూడా పొందడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది జిల్లాల వారీగా. ఆ రేషన్ కార్డులు పంపిణీ చేసేలోపు మనకి ఈ నెల అయిపోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయి. మనకి కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేసేసరికి మనకి మార్చి లేదా మే నెలలో ఆ కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇక రేపు ఈ జిల్లాలోనైతే పెన్షన్లు జమ చేస్తున్నారు. సో ఇక ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.